హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. యాక్చువల్గా మీకు చాలా రోజుల నుండి ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. యూట్యూబ్ పెట్టినప్పటి నుండి ఒక వీడియో చేయాలనుకుంటున్నా. ఈరోజు పాసిబుల్ అయింది. అసలు మేము కోళ్ళ ఫామ్ ఇక్కడ ఎందుకు ప్లాన్ చేసుకున్నాం, ఇక్కడ ఎందుకు పెట్టాము, ఏం ప్రాబ్లమ్స్ వచ్చాయి, అసలు ఇక్కడే పెట్టడానికి కారణం ఏంటి అనేది షేర్ చేసుకోవాలనుకున్నాను నేను. ఈరోజు పాసిబుల్ అయింది అది. చూడండి లాస్ట్ వరకు, నచ్చితే లైక్ చేయండి, వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి, కానీ లాస్ట్ వరకు అయితే చూడండి ఖచ్చితంగా వీడియోని. అసలు ఇదేంటంటే మా పొలం. ఇక్కడ ఫస్ట్ పొలం వరి వేసాం. ఈ వైట్ పోల్స్ కనబడుతున్నాయి కదా, ఇక్కడ వరకు ఉన్న ల్యాండ్. ఇది ఒక పొలం అన్నట్టు, ఇంకొకటి కూడా ఉంది, అది వేరే కొంచెం లోపలికి ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే ఉంటుంది. ఇది మెయిన్ రోడ్కే ఉంటుంది కాబట్టి ఇక్కడ మేము కోళ్ళ ఫామ్ పెట్టుకున్నాం. అసలు అయితే మా ఇంటి దగ్గర కొన్ని కోళ్ళు ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉండేవి. కొన్ని ఒక 5-6 అట్లా ఉండేవి. తర్వాత తర్వాత మేము వచ్చినాక కొన్ని పిల్లల్ని కొనేసినాం. ఆ ప్లేస్లో కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి అక్కడ వరకు వాటి తిరగడానికి సరిపోయేది, అంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఈసారి మా అత్తమ్మ మా మామయ్య అన్నారు కదా, ఇక్కడ పామాయిల్ లీజుకి ఇవ్వడం వల్ల ఇది ఎవ్వరు చూసుకోవట్లేదు సరిగ్గా, అంతా లాస్ చేస్తున్నారు, మనం ఇక్కడ లోకల్లో ఉండట్లేదు కదా, అందుకని ఈసారి నేనే ఇక్కడ ఉండి చూసుకుంటా. యాక్చువల్ దాంతోపాటు కోళ్ళను కూడా ఇక్కడ అరేంజ్ చేసుకొని ఇక్కడే చూసుకొని ఇట్లనే చూసుకుంటా అని మా అత్తమ్మ మా మామయ్య అన్నారు. అందుకని మేమేం చేసామంటే, మా ఇంటి దగ్గర నుండి 3 కిలోమీటర్స్ ఉంటుందని చెప్పాను కదా, అందుకే ఇక్కడ పెట్టుకున్నాం మేము. యాక్చువల్లీ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది అన్నారండి, అసలు ఈ పొలంలో ఎందుకు పెడుతున్నారు, మళ్ళీ పక్కకే ఒర్రే ఉంది, వాటర్ వస్తాయి, ఈ పొలంలోకి వాటర్ వస్తే ఎట్లా, ఇంత ఖర్చు పెడుతున్నారు, మీకు డబ్బులు ఈజీగా వస్తున్నాయా అంటే, డబ్బులు ఎవ్వరికి ఈజీగా రావండి, అందరు కష్టపడితేనే వస్తుంది. కానీ మనకు రేపు ఫ్యూచర్ ప్లాన్ అనేది ఉండాలి కాబట్టి మేము ఇక్కడ ఉండట్లేదు కాబట్టి వాళ్ళు ఇచ్చి వాళ్ళు ముందుకొచ్చి మేము ఒకటి చేసుకుంటాం, మాకు ఒకటి ఉండాలి, ఒకటి ఇన్కమ్ సోర్స్ అనేది ఉండాలని వాళ్ళు ఎర్నింగ్ చేసుకోవడానికి వాళ్ళు చూసుకున్నారు. ఎర్నింగ్ చేస్తామా ఇది చేస్తామని అన్నారు కాబట్టి మేము సపోర్ట్ చేయాలని చెప్పేసి మా హస్బెండ్ ఇక్కడ దీన్ని కన్స్ట్రక్షన్ చేయించారు. వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, అందరం కలిసే ఉంటాం కాబట్టి. కాకపోతే మేము లోకల్లో ఉండము, వాళ్ళు లోకల్లో ఉంటారు అంతే. అందుకోసమే ఇక్కడ మళ్ళీ కోళ్ళు కూడా అక్కడ తిరగడానికి ప్లేస్ లేదు, ఇక్కడైతే ఫ్రీగా తిరగచ్చు పొలంలో ఇష్టం ఉన్నట్టు. ప్లస్ చెద పురుగులు, గడ్డిలో ఉండే పురుగులు, వాటి వల్ల కోళ్ళు కూడా బాగుంటాయి, పెరుగుతాయి. మనం పెంచేది చిన్న చిన్న కోడి పిల్లలు కాబట్టి వాటిని కూడా ఫ్రీగా వదిలేయచ్చని దానికోసం అని చెప్పేసి మేము తర్వాత ఏం చేసామంటే ఒక బర్రెను కూడా తీసుకున్నాం. మెల్లిగా ఏంటంటే మనం ఇది సక్సెస్ అయితే కనుక ఈ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయినాక ఒక 1-2 ఇయర్స్ తర్వాత బర్రెల ఫామ్ పెడదామని కూడా ఒక ప్లానింగ్ ఉంది. అందుకోసం ఫస్ట్ ఒక బర్రెని తీసుకున్నాం. దాని మెయింటెనెన్స్ ఎంత వస్తుంది, మనకు ఖర్చులు అనేవి ఎట్లా వెళ్తాయి, వర్కౌట్ అవుతుందా లేదా అనేది మనకు ఒకటి పెంచుకొని చూస్తేనే మనకు అది అర్థమైపోతుంది, మనం ఎంతవరకు మనం మెయింటైన్ చేయగలం అనేది మనకు అర్థమవుతుంది. అందుకోసమే ఒకటి తీసుకున్నాం ఇప్పుడు శాంపిల్ లాగా. ఇప్పుడైతే మాకు అది వర్క్ చేస్తుంది.
అది ప్లస్ ఏంటంటే ఈ ప్లేస్లో గడ్డి అనేది ఎక్కువ వస్తుంది. అందుకోసం బర్రె కూడా గడ్డి తింటూ ఉంటుంది, గడ్డి కూడా లేకుండా ఉంటుందని ఒక ప్లానింగ్లో మేము బర్రెని తీసుకున్నాం. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఇంకా వర్క్స్ అనేవి కంప్లీట్ అవ్వలేదు, అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఈ వర్క్స్ కంప్లీట్ కావాలంటే అట్లీస్ట్ ఒక 1 మంత్ పట్టింది. 1 మంత్ తర్వాత అప్పుడు ఇంకొక 1 మంత్ ఆగి అప్పుడు ఈ చిక్స్ అనేవి పెద్దగా అయిపోతాయి కాబట్టి అప్పుడు మేము సేలింగ్ యూనిట్ అనేది పెడతాం. ఖచ్చితంగా సేల్ చేస్తామండి. సేలింగ్ యూనిట్ అనేది ఉంటుంది. కాకపోతే అప్డేట్స్ అనేవి ఇప్పుడే లేవు. నేను ఖచ్చితంగా నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ సేల్ చేసేటట్టయితే ఇట్లా కాంటాక్ట్ అవ్వండి. అప్పుడు 2 మంత్స్ అట్లా పట్టిద్ది సేలింగ్ యూనిట్ పెట్టాలంటే అట్లీస్ట్. ఇప్పుడు కూడా 9 మంత్స్ పట్టాలు ఉన్నాయి, సేల్ చేయడానికి రెడీగా ఉన్నాయి అవి కూడా. కాకపోతే అవి ఏంటంటే మంచి ఏంటి వాటిని మామూలుగా క్వాలిటీని మాత్రమే చూడకుండా వాటికి తన్ను చూసి కూడా సేల్ చేయాలని ఒకటి ఉంది మాకు. అందుకని వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా దాన్ని బట్టి రేట్ ఫిక్స్ చేసుకోవచ్చు అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. కాబట్టి అవన్నీ నేను ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశానండి, కోళ్ళ పందెం అది పట్టా ట్రయల్ అని, 9 మంత్స్ పట్టా ట్రయల్ అని చెప్పి ఒకటి వీడియో పోస్ట్ చేశాను. అవి వాటి తన్ను 2 కోళ్ళు కొట్లాడేది. కాకపోతే కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల నా వీడియో డిలీట్ అయింది. ఒక 10 మినిట్స్లోనే డిలీట్ అయిపోయింది. చాలా బాధేసింది యాక్చువల్గా. కోళ్ళు కూడా చాలా పెద్దగా అయిపోయినాయి, మంచిగా కొట్లాడినాయి. అసలు పోస్ట్ చేసినా పోయింది వీడియో నాది. అందుకని నాకు అప్పటి నుండి పోస్ట్ చేయాలన్నా కూడా ఆలోచించి పోస్ట్ చేస్తున్నా. జస్ట్ వాటికి ఎలాంటి ఫుడ్ పెడతారు, వాటికి ఎలాంటి మెడిసిన్ ఇస్తారు, ఇంతవరకే పోస్ట్ చేయగలుగుతాను నా ఛానల్లో, అంతకుమించి పోస్ట్ చేయలేను. వాటికి ఏంటేంటి అనేది మాత్రమే. ఇక మీదట ఏంటంటే ఈ ఫామ్లో ఇంకా బర్ల షెడ్ కూడా వేయాలని ఒక ప్లానింగ్ ఉంది యాక్చువల్గా. దానికి ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ ఉంటాయి దాని గురించి. ఇంకా ప్లానింగ్లోనే ఉంది, ఇంకా ఇంప్లిమెంటేషన్ చేయలేదు దాన్ని. నెక్స్ట్ ఏంటంటే ఇందులోనే పళ్ళ చెట్లు కూడా పెట్టాం, దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఛానల్లో. ఓన్లీ కోళ్ళ గురించి కాకుండా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ కూడా పోస్ట్ చేయాలనేది నా కోరిక. ఫాలో అవ్వండి ఖచ్చితంగా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే. ఏదైనా కూడా ఎవరైనా కొత్త ప్రయోగం చేస్తున్నారంటే చాలామంది డిస్కరేజ్ చేసే వాళ్ళే ఉంటారు. అలాగే మా సైడ్ కూడా అంతే. మా పొలాల వైపు అయితే మాదే first shed, first farm house లాగా మేము కొంచెం ఖర్చు పెట్టి కట్టుకున్నాం. అందుకని చాలామంది ఏంటంటే ఇక్కడ ఎందుకు కడుతున్నారు, వీళ్ళకి ఏమైనా పిచ్చా, ఇన్ని డబ్బులు వేసి కడుతున్నారు అని చాలామంది డిస్కరేజ్ చేసేవాళ్ళే. కాకపోతే కొంచెం బెటర్ రిజల్ట్ రావాలంటే కనుక ఖచ్చితంగా ప్రయోగమే చేయాలి. అలాగే మేము కూడా చేస్తున్నాం.
దేవుడి దయ వల్ల సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. మీరు కూడా కోరుకోండి సక్సెస్ అవ్వాలని. ఇలాంటి అప్డేట్స్ అన్నీ నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తా, కాబట్టి ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏదన్నా దీని గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కూడా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, నేను కూడా రిప్లై ఇస్తాను కామెంట్స్ అన్నిటికీ. ఓకే అండి, thank you ఇప్పటివరకు చూసినందుకు. ఖచ్చితంగా లైక్ చేయండి.